తెలంగాణలో బీసీ నేత అయినటువంటి Mahesh Kumar Goud, Telangana Congress president, state president, ఈ పీసీసీ నిన్న ఒక పెద్ద కామెడీ చేసిండు. రేవంత్ రెడ్డిని బీసీ నేతగా ఆయన చెప్పే ప్రయత్నం చేసిండు. ఏంది, ముఖ్యంగా మన బీసీలలో పెద్ద పేరుగాంచినటువంటి రాయాలిటీ మెయింటైన్ చేసినటువంటి వాడు నాలుగు వందల ఏండ్ల కింద భువనగిరి కోటని ఎవరయ్యా అంటే పరిపాలించింది సర్వాయి పాపన్న. ఈ సర్వాయి పాపన్నకు సంబంధించిన విగ్రహాన్ని ట్యాంకు బండ దగ్గర అమరవీరుల స్తూపంకు అతి దగ్గరలో ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో Revanth Reddy and P T P C C వాళ్ళతో పాటు పొన్నం ప్రభాకర్ వీళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టి మాట్లాడుతూ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాదు రేవంత్ గౌడు అని మాట్లాడిండు. ఆ మాట వినగానే ఈ మనలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఆ రేవంత్ అన్న అహంకారము, ఆ అహంకారపూరితమైన మాటలు, నేను రెడ్డి అనేటువంటి విచ్చలవిడి చేష్టలు, ఆ రౌడీయిజము, ఆ తొడగొట్టడము, ఆ మీసాలు మెలేయడము, అవన్నీ చూసిన తర్వాత మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడిన ఆ మాట వినగానే మహేష్ కుమార్ గౌడ్ని ఒక బీసీ నేతగా నేను కూడా అయినందుకు అవసరమైతే దేంతోనైనా కొట్టాలి అనిపించింది. కానీ పదవి అడ్డం వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే ఎప్పుడైనా ఆయనకు రెడ్డి అనే సామాజిక వర్గానికే ఇతర కులాలను చాలా తక్కువగా చిన్నగా చూసే ప్రయత్నం చేస్తారు. కానీ ఆయన బీసీ లీడర్ అని చెప్పడమే సిగ్గుచేటంటే రేవంత్ గౌడ్ అని సంబోధించడం ఇంకా సిగ్గుచేటు. ఇంకెప్పుడైనా ఇట్లాంటి మాటలు మాట్లాడడం వల్లనే ఈ సమాజంలో అనేక రకాల గొడవలకు కారణాలు అవుతున్నాయి. రేవంత్ రెడ్డి అనే పేరు తీసేసి మరి నువ్వు చెప్పినట్టుగా ఆయన రేవంత్ గౌడ్ అని పేరు పెట్టుకోమను, బీసీ నువ్వు పీసీసీ ప్రెసిడెంట్గా నువ్వు ఆ పొన్నం ప్రభాకర్ ఇద్దరు కలిసి. సర్వాయి పాపన్న ఆ రోజు కత్తికొక ముక్క నరికిండు, అనేక సామాజిక వర్గాలను నరికి ఆయన రాజ్యమేలిండు. ఆ రోజున్న లెక్కల ప్రకారం ఆ రోజు గౌడ సామాజిక వర్గమే అగ్రకులము, అందుకే సర్వాయి పాపన్న ఆ రోజు అధికారంలో ఉండగలిగిండు. ఈ రోజు కూడా గౌడ సామాజిక వర్గమే పక్కన ఉన్నటువంటి కర్ణాటక, కేరళ రాష్ట్రాలలో ఆధిపత్య కులాలు. అలాగని మరి బీసీ ఈ టీపీసీసీ ఏ ఉద్దేశంతో దేశం మొత్తం అవగాహన ఉందా లేదా, ఏది బుద్ధిమాలిన పనిచేస్తాడా సిగ్గుమాలిన పనిచేస్తాడా అర్థం కావట్లే. ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌడ సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గం, కానీ అదే కర్ణాటక పోతే అగ్రకులం కదా, కర్ణాటక పోతే కులగజ్జి ఉంది కదా గౌడ సామాజిక వర్గానికి, కేరళ పోతే కులగజ్జి ఉంది కదా.
రాజస్థాన్ మన మహారాష్ట్ర పోతే కూడా కులగజ్జి ఉంది కదా. ఛత్తీస్గఢ్, యూపీ ఇట్లాంటి రాష్ట్రాలకు పోయినా కానీ గౌడ కులం అగ్రకుల జాబితాలో ఉంది, కుల గజ్జి ఉంది. ఇక్కడ కేరళ పోయినట్టయితే నాయర్ అని పిలుస్తారు, కర్ణాటక వస్తే గౌడ అని పిలుస్తారు, మరఠ్వాడ మహారాష్ట్ర పోయినట్టయితే జైస్వాళ్ళు అని పిలుస్తారు, ఛత్తీస్గఢ్ పోయినా కానీ జైస్వాల్ అనే పిలుస్తారు. మరి ఎక్కడున్నారా నాయన? అది అగ్రకులమే ఒక విధంగా. సర్వాయి పాపన్న విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం మంచిదే ట్యాంక్ బండ్ మీద, కానీ రేవంత్ రెడ్డిని రేవంత్ గౌడ్ అనడము సిగ్గుచేటు. ఇంకెప్పుడు కూడా ఈ కులగజ్జికి సంబంధించినటువంటి సమీకరణాలు చేసి జనాలను రెచ్చగొట్టకూడదు, జనాలలో అనిశ్చితిని తీసుకురాకూడదని చెప్పి ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ రేవంత్ రెడ్డి, అలాగే ఈ పిసిసి, ఆ పొన్నం ప్రభాకర్ వీళ్ళందరికీ సూచనాభిప్రాయంగా తెలియజేయడం జరుగుతుంది.